అరకు వేలి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవాల సందర్భంగా మచిలీపట్నం నుంచి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర మనందరికీ వివరంగా వివరించిన గురువు గారు శ్రీ ఏఎన్బిఎస్ నారాయణ గారికి మన అరకు గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవ కమిటీ తరపున చిరు సత్కారం చేయబడినది. ఓం నమో వెంకటేశాయ నమః.
అందుచేత మనం ఎల్లప్పుడూ కూడా భగవంతుడిని స్మరించుకుంటూ ఉండాలయ్యా. ఆ భగవంతుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు కర్మలు ఆచరించడానికి నీకు అధికారం ఉన్నది, దాని ఫలితం పైన లేదు. ఏమిటి ఫలితం? ఇప్పుడు పొలం వ్యవసాయం చేస్తాడు, వ్యవసాయం చేసి పంట పూడుస్తాడు. ఎంత పంట వస్తుందో మనకు తెలియదు. అది వచ్చిన భగవంతుడు దండం పెట్టుకోవాలి, నాయన సకాలంలో వర్షాలు కురిసి పంట చేతికి రావాలని దండం పెట్టుకోవాలి. మన చేతిలో ఉండదు అది, మన చేతిలో లేని ఎన్నో ఉన్నాయన్నమాట. అందుకనే ఆ భగవంతుని మనం తలుచుకుంటూ ఉండాలి ఇప్పుడు. ఇకపోతే మన వెంకటేశ్వర స్వామి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం చెప్పుకుందాం. ఈ కలియుగంలో ఉగ్రరోగ పీడితులు అందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మరి వీళ్ళందరికీ ఏమిటయ్యా గతి? పూర్వకాలం భగవంతుడు దేవుడు వచ్చి మానవులతో మాట్లాడటం జరిగేది. ఇప్పుడు దేవుడు రావడం లేదు. ఎందుకంటే ఈ కలియుగంలో అతి తెలివితేటలు ఎక్కువ. ఒకవేళ ఎవరైనా నిజంగా దేవుడు వస్తే మన మీడియా వాళ్ళు ఊరుకోరు, వెంటబడి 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 వేధించేస్తారు. అందుకని ఆయన రాడనమాట. మనకు తెలుసు కదా, కొన్ని సినిమాలు కూడా వచ్చాయి. ఆ యమధర్మరాజు వస్తాడు. యమధర్మరాజు అలా పైనుంచి కిందకి దిగ్గానే ఆ నాయన ఏ ఏ డ్రామా కంపెనీ అని ఇలా అడుగుతుంటారు జోక్గా. నిజంగా దేవుడు మనకు ఎదురుగా ప్రత్యక్షమైనా కూడా మనం గుర్తించలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. ఎందుకంటే ఇది కలియుగం, దీని ధర్మం అది. సరే, ఈ కలియుగంలో ఎవరయ్యా దిక్కు అంటే వెంకటేశ్వర స్వామి అన్నారు. ఎందుకయ్యా వెంకటేశ్వర స్వామి దిక్కు అంటే, ఈ కలియుగం అంతా శుభ్రంగా ఆనందంగా ఉండాలని మునీశ్వరులందరూ ఒక పెద్ద యాగం చేశారట. ఆ యాగం చేస్తే ఆ యజ్ఞ ఫలం ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తే ఎవరికి ఇవ్వాలో అర్థం కాల. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు ఈ సృష్టిని పరిపాలించేటువంటి వాడు. బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు, విష్ణుమూర్తి పరిపాలిస్తాడు, శివుడు లయం చేస్తాడు.
శివుడు లయం చేయడం అంటే ఏంటనుకుంటున్నారు? ఆ జన్మ అంతటితో అంతం చేస్తాడు. అంత మాత్రం చేత శివుడు మనకేమీ విరోధి కాదు. శివుడు చాలా గొప్పవాడు. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అన్నారు. ఈ జన్మ అనేటువంటిది మనం మానవ జన్మ ఎత్తాం. ఇంతకు ముందు ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ జన్మ వచ్చింది మనకి, లేకపోతే మానవ జన్మ రాదు. ఏ పక్షిగానో, ఏ కోతిగానో, ఏ కుక్కగానో, ఏ పాముగానో అట్లా పుడతారన్నమాట. పాపం చేసిన వాళ్ళందరూ అలా పుడతారు. పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ జన్మ మనిషి జన్మ రాదు, జంతువుల జన్మ వస్తుంది అన్నమాట. పాము చూడండి, పాము చక్కగా తిరగలదా? నిర్భయంగా తిరగలేదు. ఎక్కడ ఎవరు చంపేస్తారో భయం దానికి, కన్నాల్లో నక్కి నక్కి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎద్దు ఉంది, ఆ ఎద్దు జన్మ ఎంత దుర్భరమో చూడండి. అది ఒంట్లో బాగున్నా బాగోపోయినా కానీ దాన్ని బండి కట్టి లాగిస్తాడు, దున్నుతాడు పొలం, దున్నకపోతే కొడతాడు. దాని జన్మ కష్టం. అందుకనే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. ఈ నరజన్మ రావడానికి మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. ఎంతో పుణ్యం చేస్తే ఈ జన్మ వచ్చింది మనకి. ఈ జన్మలో కూడా ఎంతో పుణ్యం చేసి ఎంతో దాన ధర్మాలు చేస్తే బాగా ఉన్న వాళ్ళ ఇంట్లో, కోటీశ్వరుల ఇంట్లో పుడతాం. అది ఇప్పుడు ఈ జన్మను సార్థకం చేసుకొని మనం ఇప్పుడు బాగా పూజలు పురస్కారాలు చేసి ఆ భగవంతుని తలుచుకుంటూ ఉత్తమ కార్యక్రమాలు చేస్తూ ధర్మంగా నడుచుకుంటూ ఒకటి సొమ్ము దోచుకోకుండా ఇలా జాగ్రత్తగా మన జీవితాన్ని ధర్మంగా నడిపించుకుంటే వచ్చే జన్మ ఏమొస్తుంది మనకి? కోటీశ్వరుల ఇంట్లో పుడతారని చెప్పారు భగవద్గీతలో చెప్పారు. ఇది మనం చెప్పింది నేను నేను చెప్పే మాట కాదు. అయితే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కోటీశ్వరుల ఇంట్లో పుట్టిన వాళ్ళందరూ ఏమిటనమాట, గత జన్మలో పూజలు పురస్కారాలు బాగా చేసి దాన ధర్మాలు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కోటీశ్వరుల ఇంట్లో పుట్టారు. అదనమాట. బాగా కడు పేదవాళ్ళ ఇంట్లో ఎందుకు పుడతామంటే గత జన్మలో చేసిన పాపం మనల్ని వెంటాడుతూ ఉంటుందన్నమాట. కర్మతోనే జన్మ, జన్మతోనే కర్మ. మనం ఏ పని చేస్తే దాని యొక్క ఫలితం వస్తుంది. అవునా కాదండి? కంప్యూటర్ నేర్చుకుంటే కంప్యూటర్ వస్తుంది, ఆ మైక్ సెట్ ఆపరేట్ చేసుకుంటే అది వస్తుంది, ఏది నేర్చుకుంటే అది వస్తుంది, ఫలితం అంతే కదా. మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేర్చుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు ఏ వైజాగ్లో కూర్చొని. కర్మతోనే జన్మ, జన్మతోనే కర్మ. మనం ఏ కర్మ చేస్తాం దాని ఫలితం మనం అనుభవిస్తూ ఉంటాం. అలాగే మనం ఇప్పుడు చెడ్డ పనులు చేసాం, దాన్ని అనుభవించాలి తప్పదు.
ఆ ఈ కర్మ అనేటువంటిది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. సరే, ఎప్పుడు దాకా వెంటాడుతాయా, ఈ లోపల మనం చచ్చిపోతాం కదా అనుకోవచ్చు. మనం చనిపోయినా వెంటపడుతుంది అనమాట. రేపు మళ్ళీ వచ్చే జన్మలో మనకి ఏ జన్మ కావాలో, అది పనికొచ్చేదో పనికిరాందో, అలా మళ్ళీ ఇబ్బందులు పడాలో అలా ఉంటుంది అనమాట. అంచేత ఏంటంటే మనం పుణ్య కార్యక్రమాలు ఎక్కువ చేసుకోవాలి. ఎప్పుడు భగవంతుని తలుచుకుంటూ భగవంతుని యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే మనకి ఈ ఇబ్బందులు ఉండవు అనమాట. సరే, మునీశ్వరులందరూ యాగం చేశారు. యాగ ఫలితాన్ని ఎవరికి ఇవ్వాలని ఆలోచిస్తే ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లే. అప్పుడు ఒక భృగు మహర్షి అని ఒక మహానుభావుడు ఉన్నాడు. చాలా గొప్పవాడు అనమాట. ఆయన చాలా భక్తుడు. ఆయనకి అరికాల్లో కన్ను ఉంటుంది. కన్ను అరికాల్లో కన్ను ఉంటుంది. శివుడికి ఇక్కడ ఉంటుంది కాదు కన్ను, మూడో కన్ను. ఈ భృగు మహర్షికి అరికాల్లో కన్ను ఉందండి. ఆయన ఎంత గొప్పవాడో చూడండి, శివుడు అంత గొప్పవాడు అనమాట. సరే, అందరు మునీశ్వరులందరూ కలిసి, అయ్యా భృగు మహర్షి మీరే మాకు దిక్కు, ఈ యజ్ఞ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలో మాకు అర్థం కావట్లా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు, ఎవరికి ఇవ్వమంటారు అన్నాడు. నాకు అంతగా తెలియదుగా, నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను, ఎవరు శ్రేష్ఠులో తెలుసుకుని వస్తానని చెప్పేసి భృగు మహర్షి బ్రహ్మలోకం వెళ్ళాడు. బ్రహ్మగారు సరస్వతి ప్రక్కనే ఉండగా వీణ వాయిస్తూ ఉంటే ఆ వీణా నాదములో ఆ సృష్టి కార్యక్రమంలో ఆయన నిమగ్నమైపోయి ఉన్నాడు. ఈ భృగు మహర్షి రావడం చూడలేదు, దగ్గరికి వచ్చినా పట్టించుకోలేదు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఈయన కోపం వచ్చింది, నేను దగ్గరికి వచ్చాను అయినా నన్ను పట్టించుకోకుండా ఆ సరస్వతి వీణానాదంలో మునిగిపోతాడా సృష్టి కార్యక్రమంలో అని చెప్పేసి కోపం వచ్చేసి, ఓ బ్రహ్మ, నా రాకను నువ్వు పట్టించుకోకుండా నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు కాబట్టి నీకు ఈ భూమి మీద పూజలు లేకుండా ఉండుగాక అని శపించేశాడు. బ్రహ్మదేవుడిని శపించాడండి. ఎవరు? భృగు మహర్షి. చూడండి మానవుడికి ఎంత శక్తి ఉందో. మానవుడు సక్రమంగా ధర్మంగా నడుచుకుని సాధన చేస్తే భగవంతుడు కూడా దిగొస్తాడు. అది భృగు మహర్షి సామాన్యుడు, మన మునీశ్వరుడు, మన జాతివాడే. మనం అందరం కూడా మునీశ్వరులు బిడ్డలండి. మన తాత ముత్తాత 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 ముత్తాతలు అందరూ కూడా మునీశ్వరులు. అప్పుడు గెడ్డాలు మీసాలు ఇలా పిడకలు ఉన్నాయి కదా, ఏంటంటే అలా ఉన్నాయి, ఇప్పుడేమో ఇలా ఉన్నాం అనుకుంటారేమో. పూర్వకాలం ఈ తలపని అంటాం కదా, క్షవరం, హెయిర్ కటింగ్ ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోకూడదు. దానికి నియమాలు నిష్టలు ఉండేవి. ఏ రోజు చేసుకోవాలి, ఏ రోజు చేసుకోకూడదు అంతా కూడా పురాణాల్లో వేదాల్లో రచించబడ్డాయి. అందుకని అప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఈ ఈ హెయిర్ కటింగ్ చేసేవాళ్ళకి కాదు. అందుకని వాళ్ళకి పెరిగిపోతే ముళ్ళు వేసుకునేవాళ్ళు అనమాట. వాళ్ళ యొక్క సంతానం మనం, ఆ మునీశ్వరుల యొక్క సంతానమే మనం. కావాలంటే మీరు ఇప్పుడు కూడా చూసుకోండి, మన గోత్రాల పేర్లు చూడండి. భరద్వాజ గోత్రం, కశ్యప గోత్రం, ఇలా మునీశ్వరుల పేర్లే ఉంటాయి మన గోత్రాలకి. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చింది మన సాంప్రదాయం. మునీశ్వరుల కొడుకులు మనం, మనవాళ్ళం. అలా ఆ మునీశ్వరులందరూ అంత గొప్పవాడు అనమాట మానవుడు. ఈ భృగు మహర్షి మామూలు సామాన్య మానవుడు. బ్రహ్మలోకం వెళ్ళాడు. ఈ సృష్టిని చేయగలిగేటువంటి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మని శపించాడు. అంత పవర్ఫుల్ అనమాట మనిషి. మనిషికి అంత పవర్ ఉంది, తెలియదు మనకి. మన దగ్గర ఎంత శక్తి ఉందో మనకు తెలియదు. ఆ శక్తిని దుర్వినియోగం చేసుకుంటూ ఉంటాం మనం. ఒక చిన్న అణువులో ఆటం బాంబు ఉంటుంది. ఆ ఆటం శక్తి దానికి తెలియదు. దాన్ని ప్రయోగిస్తే కొన్ని వేల మంది చచ్చిపోతారు. అదనమాట అంత అద్భుతమైనటువంటిది సృష్టి. సరే, బ్రహ్మదేవుని శపించాడు, నీకు ఈ భూలోకంలో పూజలు లేకుండా ఉండుగాక అని శపించాడు. అందుకే ఇప్పుడు బ్రహ్మదేవుడికి ఎవరికి పూజలు లేవు, పూజలు చేయరు బ్రహ్మదేవుని. అక్కడి నుంచి కైలాసం వెళ్ళాడు, పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ బ్రహ్మదేవుడు పనికిరాడు, యజ్ఞ యజ్ఞఫలం ఇవ్వడానికి ఈయన పనికిరాడు. ఈ బ్రహ్మదేవుడు పనికిరాడు యజ్ఞఫలాన్ని ఇవ్వడానికి అని కైలాసానికి వెళ్ళాడు. ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. చూడండి, ఆయన మామూలుగా నడుచుకుంటూ కైలాసం వెళ్ళిపోయాడు. అక్కడ ఏం జరుగుతుంది? శివపార్వతులు నాట్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళు నాట్యంలో నిమగ్నమై ఉన్నారు. ఈ భృగుమహర్షి వెళ్ళాడు కైలాసానికి. శివుడు కూడా పట్టించుకోలే, పార్వతీదేవి పట్టించుకోలే, చూడలేదు అసలు. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ కోపం వచ్చింది మునీశ్వరుడికి. పరమశివ అని గట్టిగా కేకేశాడు. ఆ ఏమో ఆ మహర్షి రండి అన్నారు. నా రాకను గమనించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించావు కాబట్టి నీవు శ్మశానవాసివైపోదుగాక అని శపించేశాడు. శివుణ్ణి కూడా శపించేశాడు మన మానవుడు. అక్కడి నుంచి ఈయన కూడా యజ్ఞ ఫలితానికి పనికిరాడని చెప్పేసి అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళాడు. ఎందుకు ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానంటే, వెంకటేశ్వర స్వామి అవతారం ఎలా వచ్చింది మన భూమి మీదకి అనేటువంటి విషయం గురించి చెప్పుకుంటున్నాం. ఈ కథ వెంకటేశ్వర స్వామి అవతరించక ముందు జరిగినటువంటి కథ ఇదంతా.
శివుణ్ణి శపించేశాడు. మళ్ళీ వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి శేషశాల్ప శేషపాల్పు పైన అలా పడు పడుకొని ఈ సృష్టిని అంతా ఆలోచిస్తున్నాడు. ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరికి ఏం తీసుకోవాలి, ఇదంతా సృష్టి కార్యక్రమాన్ని నడిపించడం ఆయన వంతు కాబట్టి ఆయన అలా కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఏం ధ్యానం చేస్తారయ్యా విష్ణుమూర్తి అంటే, ముగ్గురు మూర్తులకి మూలమైనటువంటి శక్తి స్వరూపిణి గాయత్రీ మాత. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వీళ్ళు కూడా ధ్యానం చేస్తారు, వాళ్ళు కూడా పూజ చేస్తారు. ఎవరిని? గాయత్రి మాతని, మహాశక్తి స్వరూపిణి. ఆయన ధ్యానంలో ఉన్నాడు. భృగు మహర్షి గబగబ గబగబ వెళ్ళాడు వైకుంఠ వైకుంఠానికి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు అక్కడే ఉన్నారు. లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతుంది, విష్ణుమూర్తి పడుకుని కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటున్నాడు. ఈయన రాకని గమనించలా. ఈయనకి కోపం వచ్చింది మహర్షికి. మన కలియుగంలో కోపం ఎక్కువ కదండి, అదే ఆయన కూడా ప్రదర్శించాడు. అక్కడి నుంచి వచ్చేసింది మనకు కూడా కోపం. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు ఏమన్నంటే ఊరుకోరు, కోపం వచ్చేస్తుంది, ముందు తిట్టేస్తారు. సరే, ఆ విష్ణుమూర్తి కూడా ఈ భృగు మహర్షి యొక్క రాకని గమనించలేదు. ఆయన అలా ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఈయనకి కోపం వచ్చింది. మహావిష్ణు అని గబగబ గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ పడుకొని ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఎడమ వక్షస్థలాన్ని కాలుతో తన్నాడండి. చూడండి ఎంత పాపం చేశాడు, ఎంత ఘోరమైన పాపం అంటే అంత శక్తి గలవాడు. విష్ణుమూర్తిని కూడా గుండెల మీద తన్నేంత తపస్సు చేశాడు ఆయన. అది ఎప్పుడైతే ఈ గుండెల మీద తన్నాడో అప్పుడు ఏం జరిగిందని విష్ణుమూర్తి లేచి, ఆయనకు అన్నీ తెలుసు కానీ నటించాలి కాబట్టి, నా రాకని గమనించలేదా మహర్షి, మీరు వచ్చిన సంగతి నేను చూడలేదయ్యా, రండి కూర్చోండి కూర్చోండి అని ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టాడు. నెమ్మదిగా వెళ్ళాడు దగ్గరికి విష్ణుమూర్తి. వీడి గర్వం అణచాలనుకున్నాడు. దగ్గరికి వెళ్ళి, స్వామి మీ కాలుతో నన్ను వక్షస్థలం మీద తన్నారు, మీ కాలుకి దెబ్బ తగిలిందేమో అని నేను బాధపడుతున్నాను. చూడండి ఎంత వినయమో మన విష్ణుమూర్తికి. దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని, అయ్యా స్వామి తప్పైపోయింది, మీ రాకని నేను గమనించలేదు, మీరు నన్ను కాలుతో తన్నారు, మీ కాలుకి ఏమైనా దెబ్బ తగిలిందేమో చూస్తానని కాళ్ళు నొక్కుతూ మొదలుపెట్టి ఆ అరికాల్లో ఉన్నటువంటి కన్నుని బొటన వేలుతో పొడి చేశాడు. వెంటనే ఆయనకున్నటువంటి గర్వం అంతా దిగిపోయిందనమాట. అప్పుడు అప్పుడు ఆ భృగు మహర్షి విష్ణుమూర్తి కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించు, తప్పైపోయింది, ఈ జగాన్ని పరిపాలించేటువంటి నిన్నే నేను కాలుతో తన్నాను, నన్ను క్షమించని కాళ్ళ మీద పడితే క్షమించాను పో అన్నాడు. అప్పుడు ప్రక్కనే కూర్చుంది కదండి లక్ష్మీదేవి, ఆవిడికి కోపం వచ్చింది. ఓ మహావిష్ణు, ఈ జగత్తునంతా పరిపాలించగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి వాడు నువ్వు ఏం చేయాలంటే అది చేయగలవు, నేను ఉండేటువంటి వక్షస్థలంలో తంతాడు అతను, నాకు ఎంత అవమానం అని చెప్పేసి ఆవిడ అలిగి లక్ష్మీదేవి ఏం చేసింది, తన పుట్టింటికి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చూడండి, కొంతమంది భార్యాభర్తల మీద గొడవ ఏం చేస్తారు, ముందు సూట్ కేసు పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోతారు. ఆవిడ కూడా అదే చేసింది. ఆ సాంప్రదాయం అక్కడి నుంచి వచ్చేసింది మనకి. ఎప్పుడైనా భార్యను ఏమన్నంటే వాళ్ళు సూట్ కేసు సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోతారు, అక్కడి నుంచి వచ్చేసింది. మరి పురాణాల్లో ఉన్నది, మనకి ఫస్ట్ నుంచి ఉన్నది ఇది, ఇదే కొత్తగా వచ్చింది కాదు ఇది. సరే, ఆ లక్ష్మీదేవి ఏం చేసింది, వెంకటేశ్వర స్వామి ఏం మొగుడు అయ్యా నువ్వు, నిన్ను ఒక ఆయన వచ్చి తన్నుతుంటే నేను ఉండేటువంటి ఎడం ప్రక్కన తన్నుతుంటే నువ్వు మెదలకుండా ఊరుకుంటా మళ్ళీ వెళ్ళి కాళ్ళు నొక్కుతున్నావా అని చెప్పేసి కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చేసి ఆవిడ సూట్ కేసు సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ ఎడమ భాగం అంటే చాలా ప్రాధాన్యత కలిగినటువంటి భాగం. ఈ ఎడమ ప్రక్కనే మనకి గుండె గుండె ఉంటుంది. ఆ గుండె ఆడుతున్నంతసేపే మనం బ్రతుకుంటాం. చూడండి, భగవంతుడు ఎంత గొప్పగా డిజైన్ చేశాడు. ఇది లక్ష్మీదేవి స్థానం అంటే అది ప్రత్యేకత ఉంది. ఈ గుండె గుండె ఇక్కడే ఉంటుంది ఎడమ ప్రక్క. అది కొట్టుకుంటే మనం బ్రతుకుంటాం, ఆగిపోతే చచ్చిపోతాం. అందుకనే మనకి మన జేబు కూడా ఎక్కడ పెడతారు, ఎడమ ప్రక్కన పెడతారు జేబు. ఆ జేబులో డబ్బులు పెట్టుకుంటే లక్ష్మి ఎప్పుడు ఉంటుంది అనమాట. అది ఎడమ ప్రక్కన జేబు పెట్టడానికి కూడా మన ధర్మం, సనాతన ధర్మం అందులోంచి తీసుకున్నారు. చొక్కా కుట్టిన తర్వాత ఎడమ ప్రక్కన జేబు పెట్టాలి, అది లక్ష్మీదేవి నివాసం. చూడండి ఎంత గొప్పగా ఉంటుంది మన రచన. సరే, ఆ కాళ్ళు నొక్కుతుంటే లక్ష్మీదేవి ఏం చేసింది, సూట్ కేసు పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు వెంకటేశ్వర ఈయన ఏమన్నాడు, విష్ణుమూర్తి ఒంటరివాడు అయిపోయాడు, లక్ష్మీదేవి లేదు, లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోయింది, ఈయన ఒంటరిగా ఉన్నాడు. లక్ష్మి లేకపోతే ఏం చేయాలని మనం దిక్కు తోచదు. లక్ష్మి అంటే డబ్బు. మనం ఏదైనా ఊరు వెళ్ళామనుకోండి, ఎవరన్నా పర్సు కొట్టేసినా బ్యాగ్ కొట్టేసినా మనకి మన యొక్క పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఆ ఊరు నుంచి మన ఊరు రావడం కూడా ఎవరినో ఒకరిని అడుక్కోవాలి, లేకపోతే కుదరదు. అంచేత లక్ష్మికి అంత ప్రధానమైనటువంటి స్థానం ఉన్నదన్నమాట. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఆ విష్ణుమూర్తిని వదిలి వెళ్ళిపోయిందో ఆయనకి ఏం తోయలే, ఏం చేయాలో అర్థం కాల. అప్పుడు ఏం చేశాడంటే కొన్నాళ్ళు అక్కడ ఉండి ఇక్కడ సుఖం లేదు, భూలోకానికి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పేసి ఈ భూలోకంలో అయితే ఎలాగోలా బ్రతికేయచ్చు అని చెప్పేసి ఆ వైకుంఠం నుంచి విష్ణుమూర్తి తన యొక్క కుడికాలుని భూమి మీద మోపడం జరిగింది. ఎక్కడ పెట్టాడండి? ఏడు కొండల మీద. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ఎక్కడైతే వెలిచారో ఆ కొండ మీద అలా కాలు మోపడం జరిగింది. ఎప్పుడైతే భూమి మీద కాలు పెట్టాడో ఆయన మానవ రూపం ధరించవలసి వచ్చింది. దేవతలకి కాళ్ళు భూమి మీద ఆనవు. భూమి మీద కాళ్ళు ఆన్ ఆంచాడంటే వాడు మానవుడైపోతాడు. ఎప్పుడైతే ఆ విష్ణుమూర్తి ఆ ఏడు కొండల మీద తిరుపతి మీద కాలు పెట్టాడో ఈయన మానవ రూపాన్ని ధరించాడు. మానవుడైన తర్వాత ఏం కావాలి? ముఖ్యంగా ఆకలి దప్పికలు ఉంటాయి మనకి. గట్టిగా మూడు గంటలు పోతే ఆకలి వేసేస్తుంది, తట్టుకోలేము. అన్ని బాధల కంటే క్షుద్బాధ అంటే పొట్ట బాధ చాలా ఎక్కువ అన్నమాట. అందుకే అన్ని దానముల కంటే అన్నదానం గొప్పది అని ఎందుకన్నారంటే అది ఏ బాధనైనా భరించవచ్చేమో కానీ దీన్ని భరించలేము. పొద్దున్నే టిఫిన్ చేస్తే మధ్యాహ్నానికి భోజనం చేయకపోతే కుదరదు. ఎప్పుడైతే మానవ జన్మ ఎత్తాడో ఆయనకి ఆకలేసింది. మరి ఆకలేస్తే మరి కావాలి కదా ఏదో ఒకటి. సరే, ఆయన మనసంతా వికలమైంది. ఆయన అలా వెళ్ళి ఒక దట్టమైనటువంటి అరణ్యంలో అలా ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చుంటే అలాగే ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు ఆ గాయత్రి మాత. ఓం శ్రీమాత్రే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అలా ఆ గాయత్రి మాతను ధ్యానం చేసుకుంటూ అలాగే ధ్యానంలో ఉండిపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు ఉండేప్పటికీ ఆయన మీద పుట్టలు పట్టేసింది, చెద పుట్టలు పట్టేసింది, పెద్ద పుట్టలు.
కొన్ని సంవత్సరాలు జరిగిపోయింది. లక్ష్మీదేవి మరి పుట్టింటికి వెళ్ళింది కదా, ఆవిడ మటుకు ఒంటరిగా ఉండగలదా? ఇప్పుడు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటారండి. దెబ్బలాడుకుని కోపంలో ఆవిడ సూట్ కేసు పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోద్ది. కానీ అక్కడ వారం రోజులు ఉండేప్పటికీ ఆవిడ ఇంకా అక్కడ ఉండలేదండి. ఎప్పుడెప్పుడు మన ఇంటికి వచ్చేద్దాం అనిపిస్తుంది ఆవిడ. ఇది సృష్టి అంతే. ఇది అక్కడ సుఖంగా ఉండగలదా? ఉండలేదు. మళ్ళీ భర్త దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది ఆవిడకి. మళ్ళీ ఎలాగోలాగా పెద్దలు వాళ్ళతో వీళ్ళతో మళ్ళీ మాట్లాడుకుని మళ్ళీ సూట్ కేసు తెచ్చుకొని మళ్ళీ కాపురం చేసుకుంటారు. సరే, ఈ లక్ష్మీదేవి పుట్టింటికి వెళ్ళింది కానీ ఆవిడకి మనశ్శాంతి లేదు. ఎక్కడున్నాడో నా స్వామి, అయ్యయ్యో ఎంత తప్పు చేశాను నేను, కోపంలో ఎంత చెయ్యరాని పని చేశాను, ఆయన్ని విడిచిపెట్టి వచ్చేసానని చెప్పేసి ఆవిడ బాధపడి బ్రహ్మగారి దగ్గరికి శివుడి దగ్గరికి వెళ్ళింది. అయ్యా, వైకుంఠంలో విష్ణుమూర్తి లేడు, నేను ఇలా అలిగి వెళ్ళిపోయాను, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో వెతకాలి పదండి అన్నాడు. చూశారు దివ్య దృష్టితో, ఆయన భూ భూలోకంలో ఒక పుట్టలో ఉన్నాడు. అమ్మా ఆయన పుట్టలో ఉన్నాడు, ఆయన ఆకలి దప్పికలతో బాధపడుతున్నాడు అని చెప్పేసి బ్రహ్మ శివుడు కలిసి ఆవు దూడల రూపం దాల్చి, ఆవు దూడగా రూపం దాల్చి ఆ మహాలక్ష్మి వాటిని తోలుకుంటూ వచ్చిందనమాట. వచ్చి అక్కడ చోళరాజుకి ఈ ఆవు బాగా పాలు ఇస్తుంది, కడవలు కడవలు కడవలు. మరి మరి బ్రహ్మదేవుడు కదా, మహిమ గల ఆవు కదా, ఎన్ని కడవలైనా ఇస్తూ ఉంటుంది అనమాట.